డెఫినెట్గా ఆహ్వానం పలుకుతుందని అనుకుంటున్నా. ఇక అలా నెల్లూరు దాకా వెళ్తే మరి నెల్లూరులో మహానాయకులే రియల్ రెడ్లు, పెద్ద రెడ్లు, పెద్ద కుటుంబ చరిత్ర బ్యాక్గ్రౌండ్ ఉన్న రెడ్లు ఆల్రెడీ చాలామంది వచ్చారు. మా ప్రియమిత్రులు రామనారాయణ రెడ్డి గారు ముందే వచ్చారు, ఇంకా మేకపాటి వాళ్ళు వచ్చారు, కోటంరెడ్డి, అందరూ పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వచ్చారు. ఇప్పుడు ఇంకో ఇద్దరు కూడా సనామధేయులు, అంటే ఒకే పేరున్నవారు, ఇంటి పేర్లు మార్పు ఉండొచ్చు. ఎందుకంటే మరీ స్పష్టంగా పేర్లు నేను చెప్తే బాగోదు, వారు నా మిత్రులు కనుక వారు ఇబ్బంది పడతారు. సో కాబట్టి బహుశా 2-3 రోజుల్లో మేబీ ఎల్లుండి కల్లా ఇంకొన్ని వార్తలు బయటకు వస్తాయని, అది కూడా అఫ్ కోర్స్ సోషల్ మీడియాలోనే చూశాను. వారు నా మిత్రులు అయినప్పటికీ నేను వారితో మాట్లాడలేదు, సభ్యత ఈ సమయంలో మాట్లాడటం సభ్యత కాదు కనుక. బట్ పవర్ఫుల్ పేర్లు అంటే ఇంకా వీళ్ళు కూడా వదిలేశారంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు. నిన్న కాపు రామచంద్రారెడ్డి గారు మరి ఆయన కోసం 12 గంటలు ఎదురు చూసి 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 రాముడి కోసం వెయిట్ చేసిన శబరిలాగా ఎదురు చూసి చూసి చూసి, కానీ మరి ఆ శబరికి రాముడు కనపడ్డాడు. కానీ ఈ అంతా 12 గంటలు కాపు కాసిన ఈ కాపు రామచంద్రునికి మరి సాక్షాత్తు భగవత్ స్వరూపుడైన జగన్మోహన్ రెడ్డి గారి దర్శనం దొరకలేదట. అందుకని ఆయన బయటకు వచ్చి ఆ బిల్డింగ్కే, తాడేపల్లి ప్యాలెస్కే ఒక సెల్యూట్ మీడియా ముందు కొట్టి, నిజంగా చెప్పాలంటే మరి కాపు రామచంద్రారెడ్డి గారు ఆయన 2012లో త్యాగం చేసిన ఆ 14-15 మందిలో ఆయన ఒకడు. మరి అటువంటి త్యాగం చేసిన ఆ వ్యక్తే కనీసం దర్శన భాగ్యానికి కూడా నోచుకొనక నొచ్చుకొని మరి ఆయనకి నమస్కారం పెట్టి భాగ్యం కలుగక ఆ నూతన భవంతికి నమస్కారం పెట్టి పని చూసుకుంటాను రా బాబాయ్ అని చెప్పి చెప్పారు. అలాగే మొన్న